Hi friends, welcome back to my channel Satya fashions and vlogs. ఈరోజైతే హ్యాండ్స్కి కట్ వర్క్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. ముందైతే మెయిన్గా కటింగ్ చేసుకుందాం. మెయిన్ పీస్కి కూడా కట్ వర్క్ తిప్పుతున్నాను. అలాగే మనకి శారీ పీస్కి కూడా కట్ వర్క్ తిప్పి దీని కింద ఇలా అటాచ్ అయ్యేలాగా డబల్ కట్ వర్క్ లాగా మనం అయితే స్టిచ్ చేద్దాం. కటింగ్ అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. ముందు నేను ఆల్రెడీ హ్యాండ్స్కి లైనింగ్ని అటాచ్ చేసేసుకున్నాను. మనం అటాచ్ చేసుకున్న పీస్కి మనం ఇలా లెంత్ ఎంత ఉందో అంత ఈ ఫ్యాబ్రిక్ని అయితే తీసుకోవాలి. ఇదైతే క్యాన్వాస్ పేపర్. ఈ పేపర్ని కూడా నేను కటింగ్ చేసుకున్నాను. ఇదైతే డబల్ ఫోల్డింగ్, ఇలా డబల్ ఫోల్డింగ్లో తీసుకున్నాను. వీటిని లైనింగ్లు కూడా ఇలా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కట్ వర్క్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. నేను 2 పీసెస్ అయితే కట్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకని ఇలా ఫోల్డింగ్ వేసుకుని దీన్ని మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఇలా అయితే ఫోల్డింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇదైతే ఫోల్డింగ్ మీద 3 ఇంచెస్కి కటింగ్ చేసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్కి లైన్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఒక 1 ఇంచ్కి పైన ఒక లైన్ డ్రా చేసుకుందాం.
మీలో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.
ఈ డ్రా చేసిన డాట్స్ని కూడా ఒక లైన్లో డ్రా చేసుకోవాలి.
మీకు ఇంకా ఏమైనా మోడల్స్ కావాలి అనుకుంటే కనుక నాకు కామెంట్లో తెలియచేయండి. తప్పకుండా ఆ వీడియో కూడా చేసి పోస్ట్ చేస్తాను.
మనకి వాటర్ బాటిల్ క్యాప్ కానీ అదే పర్ఫ్యూమ్ది ఉంటుంది కదా క్యాప్స్, అలా క్యాప్ని ఏదైనా యూస్ చేసి మనం ఇలా కట్ వర్క్ షేప్లో డ్రా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే సెంటర్ మిడిల్ ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి నేనైతే డ్రా చేసుకుంటున్నాను. మనం ఈ లైన్ డ్రా చేసిన ఒక హాఫ్ ఇంచ్ పైకే నేను డ్రా చేసుకుంటున్నాను. మనకి మిడిల్లో క్యాప్ మిడిల్ నుంచి కొంచెం కిందకే డ్రా చేస్తున్నా. నేనైతే ఇలాగే డ్రా చేసుకుంటున్నాను. మనం డ్రా చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీని పక్కనే కాకుండా ఒక 2 డాట్స్ అంత లైట్గా విత్ వదిలి గ్యాప్ వదిలేక మనం ఇంకోటి డ్రా చేసుకోవాలి.
దగ్గర దగ్గరగా కాకుండా మధ్యలో లైట్గా ఒక గ్యాప్, ఇలా గ్యాప్ అయితే వచ్చింది కదా, ఈ గ్యాప్ ఉండేలా మళ్ళీ ఇక్కడ కూడా లైట్గా గ్యాప్ వదిలి ఇంకో షేప్ని డ్రా చేసుకుందాం. ఇలా కట్ వర్క్ షేప్ని చివరి వరకు అయితే డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవాలి. ఇలా అయితే డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు డ్రా చేసుకున్నట్టు ఈ చివరన కటింగ్ చేసుకుంటే ఇక్కడ మిడిల్లో అయితే ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా మనం తిప్పుకోవాలి. ఇలా మనం డ్రా చేసిన లైన్ మీదే కటింగ్ చేసుకోవాలి. కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఈ టూ పీసెస్ని కూడా మిడిల్లో అయితే కట్ చేసుకుందాం. మిడిల్లో అయితే కటింగ్ చేసుకుందాం.
క్యాన్వాస్ పేపర్ కదలకుండా ఉండడం కోసం నేనైతే గ్లూని యూస్ చేశాను.
మనం కటింగ్ చేసుకున్న క్యాన్వాస్ పేపర్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద అయితే ఇలా అటాచ్ చేసుకున్నాను. ఈ టూ పీసెస్కి కూడా ఐరన్ చేసేసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ యొక్క హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్కి ఫస్ట్ కట్ వర్క్ని తిప్పుకుందాం. మనకి ఎడ్జ్లో ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని అయితే ఫస్ట్ కుట్టేసుకోవాలి. ఈ క్యాన్వాస్ పేపర్ మీదకి ఇలా ఫోల్డింగ్ చేసుకుని చివరి ఎడ్జ్లో అయితే ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మిడిల్లోకి ఇలా ఫోల్డింగ్ చేసుకుని సెంటర్లో ఇలా అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్ పీస్ని కూడా మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకుని చిన్న టక్స్ని అయితే ఇచ్చుకుంటున్నాను. మనం ఇలా కట్స్ అయితే ఇచ్చాం కదా ఫ్రెండ్స్, టూ పీసెస్ కూడా ఈ టూ టక్స్ కూడా ఇలా కలిసేలా ఇలా అయితే సెట్ చేసుకుని ఈ చివరి ఎడ్జ్ నుంచి కట్ వర్క్ని అయితే స్టిచ్ చేసుకుంటూ రావాలి. నేను ఎలా అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానో చూడండి. క్యాన్వాస్ పేపర్ మీదకి వెళ్లకుండా క్యాన్వాస్ పేపర్ ఎడ్జ్లోనే స్టిచ్ చేసుకుంటూ రావాలి.
స్టిచ్చింగ్ అయితే చేసేసాం కదా.
ఇప్పుడు ఈ ఎడ్జ్లో ఈ షేప్లో ఇలాగ మనం కటింగ్ చేసుకుందాం. ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో ఇలా అయితే ఈ షేప్ని ఇలా లైనింగ్ ఫ్యాబ్రిక్ ఇలా కటింగ్ చేసుకుంటూ అయితే చివరి వరకు కట్ చేసుకుందాం.
ఇలా అయితే కటింగ్ చేసుకున్నాం కదా.
ఇప్పుడు టక్స్ని ఇచ్చుకుందాం. ఇలా రౌండ్ షేప్ తిరిగే చోటన, అలాగే మనం సూది అయితే దింపుకున్నాం కదా మిడిల్లో, ఆ మిడిల్లో కూడా ఇలా కటింగ్ ఇచ్చుకుంటూ చివరి వరకు కూడా ఇలా కట్ చేసుకోవాలి.
కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు
బ్యాక్ సైడ్కి వెళ్ళి టర్న్ చేసుకుందాం. ఇలా ఫింగర్స్తో ఇలా అనుకుంటూ మొత్తం ఈ కట్ వర్క్ షేప్ని తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నాక చివరి ఎడ్జ్లో అయితే ఒక స్టిచ్ వేసేసుకుందాం.
అలాగే బ్లౌజ్కి డబల్ పైపింగ్ ఎలా వేసుకోవాలో మన ఛానల్లో వీడియో ఉంది, వెళ్ళి చెక్ చేయండి.
ఈ కట్ వర్క్ షేప్ ఒకవేళ మనకు తిరగకపోతే లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఇలా లాక్కుంటూ నీడిల్తో అయితే మనం స్టిచ్ చేసిన లైన్ మీద ఇలా లాక్కుంటూ స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు షేప్ ఇంకా క్లియర్గా వస్తుంది. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, ఇది లోపలికి ఎలా ఫోల్డ్ అయిపోతుందో. ఈ ఫోల్డ్ అయినప్పుడు మనం ఇలా ఒకసారి నీడిల్తో ఇలా లాక్కుంటే మనకి నీట్గా వస్తుంది. ఇలానే చివరి వరకు కూడా స్టిచ్ చేసుకున్నాను. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకున్నాం. అటు సైడ్ ఇటు సైడ్ కూడా అయితే కట్ చేసుకున్నాను. ఫినిషింగ్ ఎలా వచ్చిందో చూడొచ్చు. ఇక్కడైతే మనం హెమ్మింగ్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కింద లేయర్ని కూడా అటాచ్ చేద్దాం అన్నాం కదా, ఇప్పుడు ఈ పీస్కి కూడా కట్ వర్క్ షేప్ను స్టిచ్ చేసేసుకోవచ్చు.
ఈ చివరి ఎడ్జ్లో కూడా
ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకుందాం. ఫస్ట్ అయితే ఇలా సెట్ చేసుకుని కట్ వర్క్ షేప్ను స్టిచ్ చేసుకుందాం. సేమ్ మనం బ్లౌజ్లో హ్యాండ్కి ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో హ్యాండ్ పీస్కి కట్ వర్క్ సేమ్ అదే విధంగా ఈ పీస్కి కూడా కట్ వర్క్ షేప్ను స్టిచ్ చేసేసుకుందాం.
చివరి ఎడ్జ్ వరకు స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నాం కదా.
ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా మనకి కట్ వర్క్ షేప్ వచ్చేలా కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు కట్స్ ఇచ్చుకుందాం. ఇలాగా ఇలా మిడిల్లో అక్కడక్కడ కట్ చేసుకుంటూ మనం స్టిచ్ చేసిన లైన్ దాకానే కట్ చేసుకోవాలి.
ఇప్పుడు బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుందాం. ఇలా ఫింగర్స్తో ఈ కట్ వర్క్ షేప్ని ఇలా ట్యాప్ ఇలా తిప్పుకుందాం. పైన స్టిచ్ వేసేసుకుందాం. ఇలా చివరి ఎడ్జ్లో ఈ షేప్ని ఇలాగా నీట్గా వచ్చిందో లేదో చూసుకుంటూ మనం క్లాత్ని ఎడ్జ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. చివరి ఎడ్జ్లోనే స్టిచ్ చేసుకోవాలి.
చివరి ఎడ్జ్ వరకు స్టిచ్ చేసేసుకున్నాను.
షేప్ కూడా చాలా నీట్గా అయితే వచ్చింది. మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ చివరిని కూడా స్టిచ్ వేసేసుకుందాం.
స్టిచ్ చేసేసుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని కూడా కటింగ్ చేసేసుకుని
ఇలా మనకి మిడిల్లో వచ్చేలాగా ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఈ కట్ వర్క్ దగ్గర ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. లేదు అంటే కనుక మనం ఇలా స్ట్రైట్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా మనకి ఎంత లెంత్ కాలితే కూడా అంత లెంత్ని ఇలా పెంచుకుని కూడా సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాం. ఇప్పుడైతే ఈ పీస్ని కూడా హ్యాండ్ పీస్కి జాయిన్ చేద్దాము. మన ఈ కార్నర్ ఎడ్జ్ నుంచి 2 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకుంటే చివరి ఎడ్జెస్ వరకు వస్తుంది. ఈ ఎడ్జెస్ దగ్గర నుంచి మనం ఈ కట్ వర్క్ షేప్ తిరిగింది కదా,
ఈ షేప్ చివర చూసారు కదా,
ఈ చివర అయితే స్టిచ్ పడుతుంది. ముందైతే ఫస్ట్ దీనికి ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాం. దీనికి అటాచ్ చేసుకుంటూ ఈ సెంటర్ పాయింట్కి ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా మీస్తో ఒక మార్కింగ్ ఇచ్చుకుని సేమ్ హ్యాండ్కి కూడా
మిడిల్లో ఇలా మార్కింగ్ చేసాం కదా,
ఈ మార్కింగ్స్ 2 కూడా ఇలా సెట్ చేసుకుని ఈ చివరి ఎడ్జ్ నుంచి స్టార్ట్ చేసుకుని స్టిచ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే 2 ఇంచెస్కి ఇలా లైన్గా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న లైన్ మీదే స్టిచ్ చేసుకోవాలి. మీకు ఇక్కడ ఎంత విత్ కావాలంటే అంత విత్ పెట్టుకోవచ్చు. నేనైతే 2 ఇంచెస్కి ఈ లెంత్ని అయితే పెట్టుకున్నాను. లేదు మనకి ఇంకా ఎక్కువ కావాలంటే కూడా ఈ లెంత్ని పెంచుకుని స్టిచ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. కింద క్లాత్ని కూడా చూసుకుని మనం మార్కింగ్ చేసుకున్న లైన్ మీద ఇది పై లేయర్ని సెట్ చేస్తూ ఇలా స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా.
ఇప్పుడు ఈ కట్ వర్క్ షేప్ దగ్గర కూడా మనం ఈ షేప్ తిప్పుకుంటూ స్టిచ్ చేసుకోవాలి.
షేప్ సేమ్ ఎలా ఉందో అదేవిధంగా షేప్ చివరి ఎడ్జుల వైపున స్టిచ్ చేసుకుంటూ ఈ చివరి నుంచి చివరి వరకు అలాగే స్టిచ్ చేసుకోవాలి.
ఈ షేప్ దగ్గర ఇలా స్టిచ్ వేసేసుకున్నాం కదా.
ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకుందాం. కటింగ్ అయితే చేసుకుందాం. సేమ్ ఇది అయితే ఎలా అటాచ్ చేసుకున్నామో అదేవిధంగా మరో హ్యాండ్ కూడా అటాచ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనమైతే లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా ఫస్ట్ది, దానికి హెమ్మింగ్ కూడా చేసేసుకున్నాం. ఇలా హెమ్మింగ్ కూడా చేసుకోవాలి. ఓకేనా?
టూ హ్యాండ్స్కి అటాచ్ చేయడం అయితే అయిపోయింది.
ఫ్రంట్ వైపుకి లోతు తీసుకుందాం. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్స్ రెండు కూడా లోపల వైపు ఉండేలాగా, లైనింగ్ ఫ్యాబ్రిక్స్ ఏమో ఆపోజిట్లో మన కింద వైపుకి, అలాగే మన పై వైపుకి ఇలాగ వచ్చేలా, మెయిన్ ఏమో లోపలికి ఉండేలా ఇలా పెట్టుకుని టూ పీసెస్ని ఫ్రంట్కి లోతు తీసుకుందాం. ఫ్రంట్కి ఇలా లోతు తీసుకున్నాం కదా, ఈ లోతు తీసిన వైపున చిన్న టక్కుని ఇలా ఇచ్చుకుని ఫస్ట్ ఇక్కడ స్టిచ్ అయితే వేసేసుకుందాం.
ఫ్రంట్ లోతు కూడా తీసేసుకున్నాను.
హ్యాండ్స్ అయితే స్టిచ్ చేయడం కంప్లీట్ అయింది. ఈ పీస్ని అటాచ్ చేసుకుని మన కట్ వర్క్ అవన్నీ కూడా క్లియర్ అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ పీస్కి దీన్ని అటాచ్ చేసుకుందాం షోల్డర్ దగ్గర నుంచి. ఇది కూడా ఎలా వచ్చిందో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా క్లియర్గా అయితే వచ్చింది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇప్పుడు బ్లౌజ్కి అటాచ్ చేసుకుందాం హ్యాండ్స్ని. బ్లౌజ్ యొక్క షోల్డర్ దగ్గర నుంచి ఈ మనం లోతు తీసుకున్న వైపుకి ఇలా ఫ్రంట్కి వేసుకుని హ్యాండ్స్ సెంటర్ దగ్గర నుంచి ఇక్కడ అటాచ్ చేసుకుందాం.
ఈ చివరి వరకు అయితే స్టిచ్ చేసేసుకున్నాం కదా.
ఇప్పుడు ఇలా బ్లౌజ్ని ఇలా పక్కకు తిప్పుకొని కింద వైపుకి బ్లౌజ్ని ఇలా టర్న్ చేసుకుని మనం ఎలా అయితే స్టిచ్ చేసామో సేమ్ అదే లైన్లో స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా స్టిచ్ చేసుకుందాం.
ఫ్రంట్ సైడ్ చివరి వరకు అయితే స్టిచ్ చేసుకున్నాం కదా.
ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఇలా టర్న్ చేసుకుని మళ్ళీ ఎలా అయితే స్టిచ్ చేసామో సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ మనం షోల్డర్ దగ్గర స్టార్ట్ చేసాం కదా ఫ్రెండ్స్, అక్కడ వరకు వచ్చి బ్లౌజ్
ఎండ్ చేసుకోవాలి.
ఇక్కడ షోల్డర్ దాకా వచ్చాం కదా,
షోల్డర్ దగ్గర నుంచి సైడ్కి స్టిచ్ చేసేసుకుందాం.
హ్యాండ్స్ అయితే జాయింట్ చేయడం కంప్లీట్ అయింది.
ఇప్పుడు హ్యాండ్స్ని కూడా సైడ్స్ అటాచ్ చేసేసుకుందాం. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఆది బ్లౌజ్ తోటి ఇలా మెజర్మెంట్స్ చేసుకుని ఇక్కడ డాట్ పెట్టుకుంటున్నాను. ఈ డాట్ దగ్గర నుంచి అయితే ఆమ్ రౌండ్ వరకు స్టిచ్ చేసుకుందాం. ఒకసారి ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర కూడా బ్లౌజ్ యూస్ చేసి ఆది బ్లౌజ్ మార్కింగ్ చేసుకుందాం. ఒకసారి ఆమ్ రౌండ్ కూడా ఇలా మార్కింగ్ చేసుకుని ఈ టూ పీసెస్ కూడా కరెక్ట్గా సెట్ అయినాయో లేదో చూసుకుని హ్యాండ్ దగ్గర లూజ్ నుంచి మనం ఆమ్ రౌండ్ వరకు స్టిచ్ చేసుకుందాం. సేమ్ ఇదే విధంగా నడుం దగ్గర కూడా
ఆది బ్లౌజ్తో లూజ్ని ఇలా చెక్ చేసుకుని మార్కింగ్ చేసుకుంటూ
ఫ్రంట్ బ్యాక్ కూడా విడివిడిగానే నేను నడుం లూజ్ మార్కింగ్ చేసుకుంటున్నాను. బ్యాక్ సైడ్ సెంటర్లో ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇది సెంటర్ పాయింట్. ఆది బ్లౌజ్ సెంటర్ పాయింట్ కానుంచి ఈ బ్యాక్ సైడ్ది ఇలా కూడా మెజర్మెంట్స్ చేసుకుని ఇక్కడ డాట్ని డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ కూడా డ్రా చేసుకున్నాం కదా, ఈ టూ డాట్స్ని ఇలాగ సెట్ చేసుకుని ఒక స్టిచ్ వేసేసుకుందాం. స్టిచ్ అయితే వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఒక 2-3 స్టిచెస్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇదైతే ఎలా అటాచ్ చేసుకున్నాము సేమ్ అదే విధంగా మరో సైడ్ హ్యాండ్ కూడా అటాచ్ చేసేసుకుందాం.
బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది.
హ్యాండ్స్ అయితే ఇంక ఇలా వచ్చినాయి.
కట్ వర్క్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా అయితే వచ్చింది. చూసారు కదండి ఓవరాల్ లుక్ ఎలా ఉందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నేర్చుకునే వారికి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వారికి కూడా షేర్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye friends.